మీకు బ్రెడ్ అంటే చాలా ఇష్టం. ఉదయం టోస్టు, మధ్యాహ్నం శాండ్విచ్లతో ప్రతి స్లైసు మీ బరువు తగ్గే లక్ష్యాలను దెబ్బతీస్తుందేమని ఆందోళన పడుతున్నారా? ఒకవేళ సమస్య బ్రెడ్లో కాకుండా దాన్ని ఎలా, ఎంత తింటున్నామనే దానిలో కనుక ఉన్నట్టయితే దాని గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. కొన్ని అధ్యయనాల ప్రకారం బ్రెడ్ని సరైన రకంగా ఎంచుకొని తెలివిగా కనుక జత చేసినట్టయితే అది ఆరోగ్యకరమైన ఆహారంలో కూడా భాగం కావచ్చు. పీచు పదార్థం ఎక్కువగా ఉండే దట్టమైన లేదా whole grain intact kernel breads నెమ్మదిగా జీర్ణమవుతాయి. ఎక్కువసేపు కడుపు నిండిన భావన కూడా కలిగిస్తాయి. బ్రెడ్ను ప్రోటీన్ అంటే గుడ్డు, పన్నీరు, తోఫులతో లేదా ఆరోగ్యకరమైన కొవ్వులు అవకాడో, నట్ బట్టర్ లేదా కూరగాయలతో జత చేయటం వల్ల చక్కెర స్థాయిలు వేగంగా పెరగకుండా ఉంటాయి. ఆకలి కూడా తగ్గుతుంది. బ్రెడ్ తినే పరిమాణం ముఖ్యం. 2 స్లైసుల హోల్ గ్రెయిన్ బ్రెడ్లో స్లైస్ మందం బట్టి 180 నుంచి 240 కిలో క్యాలరీలు ఉండవచ్చు. మోసపూరిత లేబుల్ను గమనించండి. మల్టీగ్రెయిన్ అని ఉంటే ఎల్లప్పుడూ ఆరోగ్యకరమైన అర్థం కాదు. పదార్థాల జాబితాలో హోల్ గ్రెయిన్ మొదటిగా ఉండి చక్కెరలు తక్కువగా ఉండేటట్టు చూడండి. బ్రెడ్ని అదనంగా తినకుండా ఇతర కార్బోహైడ్రేట్లకు బదులుగా తినండి. మీ సాధారణ కార్బోహైడ్రేట్లని ఎక్కువగా తీసుకోకుండా జాగ్రత్త వహించండి. చివరిగా సందేశం ఏంటంటే బ్రెడ్ని తినకూడదు అనే భావన వదిలేయండి. తెలివైన ఎంపికలతో హోల్ గ్రెయిన్ బ్రెడ్ని ఎన్నుకోవటం, పరిమాణం చూసుకోవటం, ప్రోటీన్ లేదా ఫైబర్తో జత చేయటం బ్రెడ్ మీ బరువు తగ్గే ప్రయాణాన్ని దెబ్బతీయదు, బదులుగా సహాయపడుతుంది.